తెలుగుదేశం పార్టీలో సీనియర్గా తనకు గుర్తింపిచ్చారని, ఈ క్రమంలో పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు తనకు రాష్ట్ర కార్యదర్శిగా పదవిచ్చారని కోటపాటి జనార్ధనరావు తెలిపారు. కందుకూరు టీడీపీ టికెట్ ఆశించిన వారిలో తానున్నానని, టికెట్ ఇవ్వలేదన్న బాధ వద్దని, పార్టీని గెలిపించుకుని వస్తే పార్టీలో గుర్తింపిస్తామని బాబు తెలిపినట్లుగా ఆయన తెలిపారు.
వీడియో తీస్తున్నాను.
ఉమ్, నే- మేము అది వీడియోనేగా.
రౌండ్ తిప్పు.
తిప్పే తిప్పే.
తీసుకోవాలి, తిప్పటం.
ఆ.
యారో.
అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఈ ఈ పాయింట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుందని నేను మూడున్నర సంవత్సరాల క్రితం చెప్పాను. నాతోటి తిరిగిన వాళ్ళకు, నాతోటి ఉన్న వాళ్ళకి తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వెళ్ళే పోకడని బట్టి నేను అప్పుడే చెప్పాను. మనిషి తనకి ఇప్పుడు మీకు చూడండి, ఎంతైనా పెట్టు, పెడితే తింటాడు కానీ తిడితే పడడు, లేదంటే కొడితే పడడు అని ఒక సామెత ఉంది కదా మనకు. అట్లాగే ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రతి వాడిని బెదిరించడం, భయపెట్టడం అనేది ఒకటి బాగా అలవాటు అయిపోయింది. ఎక్కడ ఏ చిన్న అన్యాయం జరిగినా, ఒక అన్యాయం జరిగింది అనుకోండి, అన్యాయం జరిగినప్పుడు అన్యాయం ఎవరి మీద అయితే జరుగుద్దో వాళ్ళు కొంత రియాక్షన్ మాట్లాడటం కానీ, లేకుంటే దాన్ని వ్యతిరేకించడం కానీ దాన్ని వ్యక్తీకరిస్తారు. దాన్ని వ్యక్తీకరించే స్వతంత్రం కూడా లేని పరిస్థితి అనమాట. ఎవరన్నా మాట్లాడితే వాడి మీద తీసుకెళ్ళి కేసు పెట్టి లోపలేసే పరిస్థితి. దాన్ని ఎవరు హర్షించరు. సహజంగా చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, ఎవరికన్నా ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఆ వ్యక్తే కదా నష్టపోయేది, ఒక వ్యక్తి వెదురు తిరిగితే నాకేమైంది. కానీ ఇది సమాజం. సమాజంలో ఎప్పుడు కూడా ఒక దుర్మార్గమైన పని కానీ జరిగి ఒక వ్యక్తి మీద కానీ ఏదైనా అరాచకం కానీ ఏదైనా జరిగితే ఆ యొక్క వ్యక్తి ఒకటే కాదు, ఆ జరిగిన విధానాన్ని సమాజం అంతా చూస్తుంటుంది. ఇవాళ అతని మీద